కూటమి అంతా కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పిస్తా ఉంటే తట్టుకోలేని పెద్దందారిన వీళ్ళంతా కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తా ఉంటే ఈ పెద్దందారున్న కూటమి వ్యతిరేకిస్తా ఉన్న పెద్దందార్ల కూటమి మీద నేను అడుగుతా ఉన్నా మొన్న అమిత్ షా వచ్చి ఈ మాటను మాట్లాడుతూ ఉన్నా ఈ ఢిల్లీ పెద్దలను అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబును అడుగుతా ఉన్నా ఈ దత్తపుత్రుడిని అడుగుతా ఉన్నా వీళ్ళకు మద్దతు ఇస్తా ఉన్నా రామోజీరావును ఈనాడు రామోజీరావుని అడుగుతా ఉన్నా ఆ రాధాకృష్ణ అడుగుతా ఉన్నా టీవీ ఫైవ్ అడుగుతా ఉన్నా వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా అయ్యా మీ పిల్లలు మీ మనవళ్ళు మీ వాళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఇంగ్లీష్ మీడియం బడులలో కాకుండా తెలుగు మీడియంలో కానీ లేదా మీ స్థానిక భాషలో కానీ మీ మనవళ్ళు మీ పిల్లలు ఎవరినైనా మీరు చదివిస్తా ఉన్నారా అని ఇదే సందర్భంగా అడుగుతా ఉన్నా పేదలకు వేరే మీడియమట మన గవర్నమెంట్ బడులలో పిల్లలకు మాత్రం తెలుగు మీడియమట కానీ వారి పిల్లలకు వారి మనవళ్లకు మాత్రం ఇలాంటి వారికి మాత్రం వేరే చదువులట వేరే విధానమట నేను అడుగుతా ఉన్నా ఇటువంటి భావజాలం ఇటువంటి పెద్దద్దారీ భావజాలంతో ఇలాంటి వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి మాకు ఓటు వేయండి అని చెప్పి ఇలాంటి వారు అడుగుతా ఉన్నారు అనంటే ఇలాంటి వారికి రేపు పొద్దున ఓటు వేస్తే పేద పిల్లలు గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న పిల్లలకు ఏ ఒక్కరికైనా కూడా ఇంగ్లీష్ మీడియం వీళ్ళు నేర్పుతారా అని ఇదే సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ రూపం మార్చుకున్న అంటరాని తన మీద మనం చెయ్యాల్సిన యుద్ధం ఇంకా ఎంత ఉందో ఒక్కసారి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఒకవైపున ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి యాభై తొమ్మిదేళ్ళ మీ బిడ్డ పాలన చూశారు యాభై తొమ్మిది నెలలుగా మీ బిడ్డ పాలన మీరు చూశారు నేను ఇవాళ అడుగుతా ఉన్నా దేవుడి దయతో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ అందరి చనే ఆశిషులతో ఈ యాభై తొమ్మిది నెలల్లో గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా గతంలో ఎప్పుడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా మీ బిడ్డ పాలనలో మేనిఫెస్టోలో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి మొట్టమొదటిసారిగా మేనిఫెస్టో అనే పదానికి విశ్వసనీయత అనే అర్థాన్ని తీసుకొచ్చింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే కాదా మీ బిడ్డ పాలనలోనే కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి మీ బిడ్డ పాలన వచ్చేదాకా రాష్ట్రంలో నాలుగు లక్షల ఉద్యోగాలు ఉంటే కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో గతంలో ఎప్పుడు చూడని విధంగా మీ బిడ్డ పాలనను మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినది ఎప్పుడైనా జరిగింది అనంటే అది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల్లో మీ బిడ్డ పాలనలోనే కాదా అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గతంలో ఎప్పుడు జరగని విధంగా గతంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ పథకాల కొరకు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మీ బిడ్డ బటన్ నొక్కడం ఎలాంటి లజ్జాలు లేకుండా ఎలాంటి వివక్ష లేకుండా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకే వారి చేతికి అందుతా ఉన్న పరిస్థితి ఈ యాభై తొమ్మిది నెలల్లో మాత్రమే జరిగింది ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం కాని ఈ మాదిరిగా నా చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా వెళ్ళిపోవడం కాని లంచాలు వివక్ష లేకుండా ఈ మాదిరిగా ఇవ్వడం కాని ఎప్పుడైనా ఇంతకు ముందు జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ జరిగిందా అన్నా జరిగిందా తమ్ముడు జరిగిందే అక్క జరిగింద గతంలో ఎప్పుడు జరగని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా నాడు నేడుతో బాగుపడ స్కూళ్ళు నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ బడులన్నీ ఇవాళ ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ బడులలో ఆరవ తరగతి నుంచే పిల్లల ప్రతి క్లాస్ క్లాస్రూమ్లోనూ డిజిటల్ బోధన ఐఎఫ్పి ప్యానెల్స్ ఎనిమిదవ తరగతికి పిల్లలు వచ్చేసరికి ఆ పిల్లల చేతుల్లో ట్యాబులు మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో బైలింగ్ టెక్స్ట్ బుక్స్ అంటే ఒక పేజీ ఇంగ్లీషు మరో పేజీ తెలుగు మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచి ఆ పిల్లలకు టోఫుల్ క్లాసులు మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడు జరగని విధంగా ఇంగ్లీష్ మీడియం నుంచి ఐబీ దాకా రోజు మన పిల్లల ప్రయాణం ఎప్పుడు గప జరగని విధంగా బడులు తెరిచేసరికే పిల్లలకు విద్యా కానుక బడులలో పిల్లలకు గోరుముద్ద పిల్లల చదువులకు తల్లులను ప్రోత్సహిస్తూ గతంలో ఎప్పుడు చూడని విధంగా ఆ తల్లులకు ఓ అమ్మఒడి పెద్ద చదువుల్లో కూడా విప్లవాలను తీసుకొని వస్తూ పెద్ద చదువుల కోసం ఏ తల్లి ఏ తండ్రి ఇబ్బంది పడకుండా పూర్తి ఫీజులతో ఆ పిల్లల కోసం అండగా నిలబడుతూ పూర్తి ఫీజులు కడుతూ ఓ జగనన్న విద్యార్థి ఓ జగనన్న వసతి దీవన